జై కేవీఆర్! కేవీ రమేష్ నాయకత్వం! కేవీ రమేష్ నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
అందరూ నమస్కారం అండి. ఈరోజు మేము పాడేరు నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీకి బలోపేతం చేయుటకు మరియు ఏదైతే ఈ అరాచక పాలన కొనసాగుతుందో, ఇప్పటి వరకు 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఈ అరాచకమైన పాలన కొనసాగి కనీసం మా ఏజెన్సీ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు అయితే ఇంకా అంటే అంతరించిపోయినట్టు ఈ ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది. కాబట్టి దీన్ని అన్నిటికీ వాళ్ళు ఏదైతే సిద్ధమని చెప్పేసి అన్నారో, మేము కూడా ఈ రణరంగానికి పాడేరు ఏజెన్సీ నుంచే వాళ్ళు కూడా మేము ఎలక్షన్లో మీకు చిచ్చు చిచ్చుగా ఓడించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రజాముఖంగా నేను ఇవాళ తెలియపరుస్తున్నానండి. అలాగే ఏదైతే బాబు గారు రేపు పెట్టే సూపర్ 6 పథకాలన్నీ నా ప్రజల ముందు తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ 7 నియోజకవర్గాలు కూడా, ఎస్టీ 7 నియోజకవర్గాలు బాబు గారికి ప్రతి నియోజకవర్గం అత్యంత మెజార్టీతో గెలిపించి, ఏదైతే ఇదివరకు 7 అమాయక గిరిజన ప్రాంతాలను అమాయక గిరిజనులను ఓట్లు వేయించుకొని కనీసం వాళ్ళకు చేయవలసిన కనీసం మినిమం పనులు కూడా చేయకుండా ఈ ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరించింది. కానీ రేపు వచ్చే దీంతో సూపర్ 6తోని బాబు గారు జనాలు సూపర్ 6 పథకాలు జనాలు తీసుకెళ్లి బాబు గారికి అత్యంత మెజార్టీతో గెలిపించి మేము ఈ ఏడుకేడుకి బాబు గారికి బహుమతి ఇస్తామని చెప్పేసి శ్రీ మోదకొండమ్మ సాక్షిగా ఇవాళ పూజలు చేసి మేము కూడా ఏదైతే మీరు యుద్ధం సిద్ధమన్నారో మేము మా ప్రజాప్రతినిధి బాబు గారికి సీఎం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా ఏజెన్సీ ప్రజల మనోభావాలు తెలియజేసుటకు ఈరోజు మేము బలోపేతం చేస్తున్నాం. ఈ ఒక్క మండలం కాదు, మేము ప్రతి మండలం కూడా ఈ విధంగానే మొత్తం మా ఏజెన్సీ ప్రజానీకాన్ని అందరూ చైతన్యపరిచేసి ఈ విధంగా ర్యాలీలు చేసి 5 మండలాల్లో కూడా మొత్తం తిరిగి ఈ పాడేరుని అత్యధిక మెజారిటీతో గెలిపించి బాబు గారికి బహుమతి ఇస్తామండి. ఈరోజు కనీసం ఏమయ్యారు ఈ ప్రజానీకం అన్న కనీసం మొన్న సీఎం వచ్చారు, చింతపల్లి వచ్చారు, దేనికి వచ్చారు దేనికి వెళ్ళారు కూడా తెలియదు. మొన్న ఏదో ట్యాబ్లని ఇచ్చి వెళ్ళిపోవడానికి చింతపల్లి బహిరంగ సభ పెట్టి వెళ్ళారు. కానీ మా నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకులోని ప్రజా బహిరంగ సభ పెట్టారు. చాలా సక్సెస్ అయింది సభ. ఆ సభను చూసి ఈ వైసీపీ వాళ్ళు తోక ముడుచుకునే రోజులు దగ్గర పడింది. ఎలాగా మేము ఓడిపోతామని సంగతి తీసుకొని సిద్ధమని చెప్పేసి ఈరోజు ప్రజాధనాన్ని 800 కోట్లకి సిద్ధం బోర్డులు పెట్టుకోనండి ప్రతి ఊరికి పంచుతున్నారండి. కాబట్టి ఈ ప్రజాధనానికి ఎక్కడి నుంచి వెచ్చించామని చెప్పేసి మేము అడుగుతున్నాం. దానికి నువ్వు దానికి జవాబు చెప్పడానికి సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ప్రశ్నిస్తున్నామండి. ప్రజాధనాన్ని ఇంకా కోడ్ వస్తే 15 రోజుల్లో తీసే దానికి 800 కోట్ల రూపాయలు పెట్టేసి ఆ బోర్డులు మీరు చేయించారు. అది ఎవరి ధనం? ప్రజాధనానికి. దాన్ని మీరు జవాబు చెప్పాల్సిందిగా ఏజెన్సీ ప్రజాప్రతినిధులుగా మేము మీకు క్వశ్చన్ అడుగుతున్నాము. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దానికి జవాబు చెప్పవలసిందే. మరియు ఏదైతే మా నాయకుడు వచ్చేసి జీవో నెంబర్ 3ని ఖచ్చితంగా మేము మళ్ళీ అది మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, మీరు అందరు జీవో నెంబర్ 3 మనం ఎలాగా చెప్పాం కాబట్టి అని కోర్టు కేసు ఫైట్ చేసినా సార్ జీవో నెంబర్ 3 ఇంప్లిమెంటేషన్ మళ్ళీ చేద్దామని చెప్పేసి బాబు గారు చెప్పారు. కాబట్టి ఈరోజు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న రైతులు, గిరిజనులు, రైతులు, నిరుద్యోగులు ముఖ్యంగా మేమందరూ కూడా మేము పూర్తిగా ఈ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి యువత కానీ, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా మేము కూడా మా వంతు బాబు గారికి సీఎం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మేము 7కి 7 నియోజకవర్గ బాబు గారు బహుమతి ఇస్తామండి. ఇది మా అంతిమంగా మేము ఏజెన్సీ ప్రాంతం నుంచే స్టార్ట్ చేసాం. ఎవరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ముక్కుకుంటూ ఇంకా ఆయన అయితే మాకు వద్దని చెప్పేసి ఏజెన్సీ ప్రాంతం నుంచే మేము ఆయనకి బంగాళాఖాతంలో ఆయన ప్రభుత్వం కలపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.